రోడ్డు భద్రత పాటిద్దాం, ఆనందంగా జీవిద్దాం. అదేనండి, మనం బైక్ మీద వెళ్ళామనుకుంటే హెల్మెట్, కార్లో వెళ్తే సీట్ బెల్ట్, అదేవిధంగా రోడ్డుకి ఇరువైపులా ఉంటున్న సైన్ బోర్డును ఫాలో అవుతా క్షేమంగా గమ్యం చేరడమే రోడ్డు భద్రత. మనం ఈరోజు ఈ వీడియోలో విజయవాడ వెస్ట్ బైపాస్ పనుల్లో ఒక కొత్త అప్డేట్ని అయితే మనం చూడబోతున్నాం. ఎందుకంటే నల్లకుంట దగ్గర ఒక బటర్ఫ్లై షేప్లో ఫ్లైఓవర్ వస్తే బాగుండు, దీనివల్ల రాకపోవడం వల్ల ఈ ఇబ్బంది ఉందని చెప్పి మనం గతంలో కొన్ని వీడియోలో మాట్లాడుకున్నాం. దానికి వీళ్ళ పరిష్కారంగా వన్ సెంటర్ దగ్గర ట్రాఫిక్ ఇబ్బంది ఉంది కాబట్టి విజయవాడ వెస్ట్ బైపాస్ రోడ్ నుంచి 800 మీటర్ల దూరంలో గొల్లపూడి వన్ సెంటర్కి విజయవాడ వెస్ట్ బైపాస్ రోడ్డుకి మధ్యలో ఒక కొత్త యూటర్న్ అయితే నిర్మించడం అయితే జరుగుతుంది. చాలామంది వీడియోని అయితే చూసి వెళ్ళిపోతున్నారు, కనీసం ఒక లైక్ కూడా చేయట్లేదు. వీడియోకి లైక్ చేయండి, అదేవిధంగా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ప్రెస్ చేస్తే మరిన్ని మంచి వీడియోలు మీకు వచ్చేయడానికి అవకాశం ఏర్పడుతుంది. అదేవిధంగా మరింత ఉత్సాహంగా కొత్త కొత్త వీడియోలు చేయడానికి నాకు కూడా ఒక ప్రోత్సాహంగా ఉంటుంది. సరే, ఇప్పుడు కొత్తగా నిర్మిస్తున్న యూటర్న్ చూసుకుంటే గొల్లపూడి వైపు నుంచి వస్తున్నప్పుడు పద్మావతి కళ్యాణ మండపం దాటిన తర్వాత వస్త్రలత కాలనీ దగ్గర అయితే ఈ యూటర్న్ అయితే ఏర్పాటు చేయడం అయితే జరిగింది. ఎగ్జాక్ట్గా ఈ ప్లేస్లో మనం చూస్తున్న ఈ ప్రాంతంలోనే కొత్తగా ఒక యూటర్న్ అయితే ఏర్పాటు చేయడం అయితే జరిగింది. దీనివల్ల ఏంటంటే గొల్లపూడి వన్ సెంటర్ మీద ఈ యూటర్న్ల భారం అనేది పడకుండా ఉంటుంది. ఎందుకంటే ఏలూరు వైపు నుంచి వచ్చిన వెహికల్స్ అన్నీ కూడా హైదరాబాద్ వెళ్ళాలంటే అవి యూటర్న్ తీసుకోవడానికి వన్ సెంటర్కి రావాల్సిన పరిస్థితి ఉంటుంది. ఎప్పుడు ఇది నిర్మించకపోతే యూటర్న్ తీసుకోవడానికి వన్ సెంటర్కి రావాలి. అటువంటి ఇబ్బంది లేకుండా వెస్ట్ బైపాస్ రోడ్ నుంచి 800 మీటర్ల దూరంలో ఇక్కడ కొత్తగా యూటర్న్ అయితే ప్రభుత్వం అయితే ఏర్పాటు చేయడం అయితే జరుగుతుంది. కానీ ఇది ఏర్పాటు చేసినా కూడా ట్రాఫిక్ అనేది కొంచెం అంతరాయం అయితే ఉంటుంది. ఎందుకంటే భారీ భారీ వెహికల్ ఇక్కడ యూటర్న్ తీసుకున్నప్పుడు ఖచ్చితంగా ట్రాఫిక్ అంతరాయం అయితే ఏర్పడుతుంది. ఎందుకంటే ఇప్పటికే చాలా రద్దీగా ఉండే దారి మన హైదరాబాద్ విజయవాడ రహదారి, ఇంకా రద్దీ పెరుగుతుంది తప్ప తగ్గే పరిస్థితి అయితే ఉండదు. అలాంటప్పుడు ఇక్కడ ఒక ఫ్లైఓవర్ లాంటిది అయితే చాలా ఉత్తమం. యూటర్న్ చేసుకునేవన్నీ కూడా కింద నుంచి వెళ్తే డైరెక్ట్గా వెళ్ళేవన్నీ కూడా పైనుంచి అయితే వెళ్ళడం, అంటే విజయవాడ నుంచి హైదరాబాద్ వైపు వెళ్ళి హైదరాబాద్ నుంచి విజయవాడ వచ్చి డైరెక్ట్గా ఫ్లైఓవర్ మీద అయితే వెళ్ళిపోతూ ఉంటే, వెస్ట్ బైపాస్ రోడ్ నుంచి వచ్చినవి కింద అంటే ఫ్లైఓవర్ కింద నుంచి యూటర్న్ తీసుకునేలాగా చాలా చోట్ల అయితే నిర్మించడం అయితే జరిగింది. ఇదైతే ప్రభుత్వం ఆలోచించాల్సిన విషయం ఎంతైనాని. దీని మీద మీ కామెంట్స్ కూడా, అంటే మీరు అభిప్రాయపడతారు కాబట్టి ఆ అభిప్రాయాలను కూడా కింద కామెంట్ రూపంలో అయితే తెలియచేయండి. మనం ఇక్కడ జేసీబీ చూస్తున్నాం కదా, దాని ముందు నుంచి ఆల్రెడీ గొయ్యి అయితే తవ్వేసింది. ఇప్పుడు ఇలా తవ్వుకుంటా ఇది ఈ లైన్ ఉంది కదా, ఈ లైన్ వరకు అయితే ఇలా తవ్వుకుంటా అయితే వస్తుంది. ఇది ఇప్పుడు ఇక్కడైతే జరుగుతున్న పని, ఒక కొత్త యూటర్న్ కోసం అయితే పని జరుగుతుంది. ఇప్పుడు మనం ఈ వీడియోలో దీన్నే కాకుండా వన్ సెంటర్ అంటే గొల్లపూడి వన్ సెంటర్ దగ్గర ఎందుకు ట్రాఫిక్ జామ్ అని అంటున్నామో దాన్ని కూడా మనం ఈ వీడియోలో అయితే చూద్దాం. ఇక్కడ మనం చూస్తున్నది కూడా గొల్లపూడి వన్ సెంటర్. ఇప్పుడు ఇక్కడ చూసారా, ఒకటి అంటే రాంగ్ రూట్లో ఇక్కడ సర్వసాధారణం అన్నమాట. అంటే అందులో టూ వీలర్ కాదు, టూ వీలర్ వెళ్తుంది, ఆటోలు వెళ్తాయి, కార్లు వెళ్తాయి, ఇలా ట్రక్కులు వెళ్తాయి. కొన్ని సందర్భాలు అయితే పెద్ద పెద్ద లారీలు కూడా రాంగ్ రూట్లో అయితే వెళ్తూ ఉంటాయి. ఇక్కడ నేను వీడియో తీస్తూ ఉంటా, స్వామి వచ్చినప్పుడు అలా చూస్తే వెళ్తున్నాడు, ఏంటి పోలీసు వల్ల ఏంటి అని చెప్పని. ఇక్కడ హైదరాబాద్ నుంచి వచ్చిన వెహికల్ కావచ్చు, విజయవాడ నుంచి వచ్చిన వెహికల్ కావచ్చు, లేదంటే గొల్లపూడికి అవతల నుంచి యువతలకి క్రాసింగ్ చేసే ప్రతి వెహికల్ కూడా చాలా ఇబ్బందికరంగా యూటర్న్లు తీసుకునేటప్పుడు కావచ్చు, అవతల నుంచి యువతలకు వచ్చేటప్పుడు కావచ్చు, ఉదయం సాయంత్రం వేళల్లో చాలా అంటే చాలా ఎక్కువ రద్దీగా ఉంటుంది ఈ ప్రాంతం. పోలీసులు ఉన్నప్పటికీ కూడా, ఎందుకంటే ఇప్పుడు చెప్పాలంటే కొన్ని వెహికల్ మధ్యలో ఆగుతాయి, వాళ్ళు క్షేమంగా బయటకు రావడం కోసం చూడాలా, లేదంటే రాంగ్ రూట్లో వచ్చే వాళ్ళని ఆపాలా కూడా అర్థం కాని పరిస్థితి ఉంటుందన్నమాట. ఇక్కడ మనం చూస్తే సాయంత్రం మాటలు చాలా అంటే చాలా ఎక్కువ రద్దీగా ఉంటుంది. ఇటువైపు నుంచి అటువైపుకి వెళ్ళి, అటువైపు నుంచి ఇటువైపుకి వచ్చి, ఇక్కడ ఆగుతున్నాయి, అక్కడ ఆగుతున్నాయి, ఏం ఆగుతున్నాయో కూడా అర్థం కాకుండా, అంటే నేను చెప్తా ఉంటే ఇదేంటి అర్థం అర్థం లేకుండా చెప్తున్నాడు అన్న టైపులో అనిపిస్తుంది. అంతకన్నా ఘోరంగా అయితే ఇక్కడ ఉంటుంది. ఇక్కడ లోకల్ వాళ్ళ మాటల్లో చెప్పాలంటే ఘోరాతి ఘోరమైన ఒక ట్రాఫిక్ సిగ్నల్గా మనకి ఈ గొల్లపూడి వన్ సెంటర్ అయితే చెప్పుకోవచ్చు. ఇక్కడ చూడండి, ఒక ఎర్రకారు మధ్యలో ఆగింది. పాపము ఎదరికెళ్ళాలా వెనక్కి వెళ్ళాలా ఏంటో అర్థం కాని పరిస్థితులు అయితే ఉంటాయి. అటు నుంచి వస్తాయి, ఇటు నుంచి వస్తాయి. అదేవిధంగా వెనక నుంచి వచ్చి కొంతమంది హార్న్లు కూడా కొడుతూ ఉంటారు. ఈ రకమైన పరిస్థితి అయితే గొల్లపూడి వన్ సెంటర్లో ఉంటుంది. ఇప్పుడు కొత్తగా ఒక యూటర్న్ అయితే నిర్మిస్తున్నారు, కానీ ఆ యూటర్న్ నిర్మించిన పక్షంలో మనకు వచ్చేటప్పుడు ఇంకే ఇక్కడ అలాగలా కాదు, ఇప్పటికే ప్రాణాలు పోయేంత ప్రమాదం కాకపోయినా తరచూ ఏదో ఒక వెహికల్ డ్యామేజ్లు అయితే జరుగుతూ ఉంటాయి. ఇంకా అంతకన్నా చాలా ఘోరమైన పరిస్థితులు అయితే ఆ యూటర్న్ నిర్మించకపోతే ఇక్కడ ఉంటాయి. ప్రస్తుతం అయితే మనం చూస్తుంది అయితే వన్ సెంటర్ అన్నమాట, గొల్లపూడి వన్ సెంటర్. ఇక్కడ మనం చూస్తున్నాం కదా రాంగ్ రూట్లో వెళ్ళే వాహనాలు. ఇలాగా ఈ వాహనాలన్నీ కూడా కొత్త యూటర్న్ నిర్మించడం వల్ల, అంటే వాళ్ళకి చాలా లాంగ్ ఇక్కడికి మన నల్లకుంట దగ్గరికి వెళ్ళి యూటర్న్ తీసుకురావాలని ఇలా రాంగ్ రూట్లో అయితే వెళ్ళిపోతున్నారు. కానీ కొత్త యూటర్న్ నిర్మిస్తే వీళ్ళంతా కూడా ఇక్కడే యూటర్న్ తీసుకోకుండా కొంచెం ముందుకెళ్ళి కొత్త యూటర్న్ దగ్గర అయితే వాహనాలు తిప్పుకురావడానికి అయితే అవకాశం ఉంటుందన్నమాట. అంటే ఆ రకంగా కూడా మంచిది. ఇక్కడ రాంగ్ రూట్లు కూడా తగ్గుతాయి అన్నమాట. అక్కడ కొత్తగా ఒక అంటే ఈ ప్రాంతంలో కొత్త యూటర్న్ నిర్మించడం వల్ల. కానీ నా ఉద్దేశం ఏంటి అంటే ఇక్కడ ఫ్లైఓవర్ లాంటిది నిర్మించి యూటర్న్ చేసుకునే వెహికల్, అంటే విజయవాడ వెస్ట్ బైపాస్ నుంచి వచ్చి హైదరాబాద్ వెళ్ళడానికి కావచ్చు, లేదంటే సిటీ నుంచి అంటే ఇక్కడ మనకి ఏదన్నా కొన్ని యూటర్న్ చేసుకోవాల్సిన పరిస్థితుల్లో ఉన్న వెహికల్ అన్నీ కూడా కింద నుంచి, అంటే ఫ్లైఓవర్ కింద నుంచి వెళ్ళి విజయవాడ టౌన్ నుంచి కావచ్చు, లేదంటే హైదరాబాద్ నుంచి కావచ్చు, వచ్చిన వెహికల్ అన్నీ కూడా రాకపోకలు పైనుంచి జరిగే విధంగా, ఇది చాలా ప్రదేశాల్లో ఈ రకంగా అయితే యూటర్న్లు తీసుకోవడానికి ఇబ్బందులు ఉన్న చోట కొత్తగా ఫ్లైఓవర్లు నిర్మించడం, యూటర్న్ తీసుకునే వెహికల్ అన్నీ కూడా కింద నుంచి అనుమతించడం, ఇలాంటివన్నీ కూడా మనకి జరుగుతూ ఉన్నాయి. ఉదాహరణ చెప్పుకోవాలి అంటే మనకి విజయవాడ ఎయిర్పోర్ట్ దగ్గర కూడా ఇదే రకంగా మనకి ఒక ఫ్లైఓవర్ లాంటిది కూడా నిర్మించడం అయితే జరిగింది. సో ఈ రకంగా మనకి ఫ్లైఓవర్ అయితే బాగుంటుంది అనేది నా అభిప్రాయం. దాని మీద మీ అభిప్రాయం కూడా కామెంట్ అయితే చేయండి. ప్రభుత్వం అంటే ఇక్కడ సెంట్రల్ గవర్నమెంట్ వస్తుంది, స్టేట్ గవర్నమెంట్ వస్తుంది. ఇవి రెండు కూడా ఒక మంచి ఆలోచన చేసి, ఎందుకంటే బటర్ఫ్లై ఫ్లైఓవర్ అనేది అక్కడ నిర్మించడం అనేది జరగలేదు. సో ఇప్పుడు దానికి అంత ఆస్కారం ఉందా లేదా అనేది పక్కన పెట్టేస్తే, ఇప్పుడు కొత్తగా నిర్మిస్తున్న you turn ఏదైతే ఉందో దాన్ని కూడా కొంచెం ఉన్నతంగా నిర్మిస్తే బాగుంటుంది అనేది నా అభిప్రాయం. ఈ వీడియో మీకు నచ్చిందని అయితే నేను ఆశిస్తున్నాను. మరొక మంచి వీడియోతో నేను మళ్ళీ కలుసుకోవాలంటే ఖచ్చితంగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ప్రెస్ చేశారు అనుకోండి, కొత్త వీడియోలు మీకు వచ్చి చేరుతాయి. అదేవిధంగా చాలామంది అంటే 30-40 వేల వ్యూస్ అయితే వస్తున్నాయి, కానీ 300-400 లైకులు కూడా రావట్లేదు. లైకుల వల్ల మీకు అయ్యే ఖర్చు ఏమి ఉండదు. ఒక వీడియో మరింత మందికి చేరడానికి అవకాశం ఏర్పడుతుంది కాబట్టి వీడియో ఖచ్చితంగా లైక్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చిందని నేను ఆశిస్తున్నాను. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుంటాను. అంతవరకు సెలవు. నేను మీ kadali lakshman kumar. Road భద్రత పాటిద్దాం, ఆనందంగా జీవితం.